అందరూ మంత్రం చెప్తూ తీసుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఇంకెవరు మిస్ అయ్యారు?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అందరికి వచ్చినాయా? ఇంటికో సెట్ అమ్మ, ఇంటికో సెట్. మీకు ఏకాదశి పేపర్ రాలేదు? ఎక్కడుంది ఏకాదశి పేపర్? ఏదైనా ఏకాదశి కట్ట పెట్టే మీదో ఉంది. Okay, I got it. Right. మీరు తెలుగు చదవగలిగే వాళ్ళేనా? ఖచ్చితంగా ఇందులో ఉన్న విషయాలు అటు ఇటు పాటించడానికి చాలా ప్రయత్నం చేయండి. మర్చిపోకండి అమ్మ. రైట్ రైట్. నేను కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను, అవేవో చెప్పేస్తాను. సార్ ఈ ఛార్జింగ్ పెట్టేస్తారా? సీట్ అయిపోయింది కదా, రెండు పనులు అయిపోతాయి కదా. రైట్, నన్ను మంత్రం చెప్పండి. దాన్న అది ఇలా ఇచ్చే పెడదాం, ఇది పెడదాం.